చాలా ఏళ్ల తర్వాత పెద్ద వంశీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న fashion designer son of ladies tailor movie censor కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. అయితే ఈ సినిమాలో బూత్ కంటెంట్ ఎక్కువగా ఉండడంతో censor బోర్డ్ acertificate ఇచ్చి షాక్ ఇచ్చింది. వంశీ సినిమా అనగానే గోదావరి అందాలు, పల్లెటూరి యాస, విచిత్రమైన పాత్రలు, చికాకు తెప్పించని సంభాషణలు ఇవే మనకు గుర్తొస్తాయి. జంధ్యాల, వంశీ చిత్రాలు నీట్ కామెడీ హిట్స్గా గతంలో పేరుపడ్డాయి. ఈ మధ్య కాలంలో సరైన హిట్ లేని వంశీ ఒకప్పుడు తాను గోదావరి నేపథ్యంలో తెరకెక్కించిన ladies tailor సినిమాకి సీక్వెల్గా fashion designer son of ladies tailor చిత్రాన్ని డైరెక్ట్ చేస్తుండటంతో ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగాయి. అప్పట్లో rajaendra prasad హీరోగా తెరకెక్కిన ladies tailor movie super hit చిత్రాల్లో ఒకటిగా నిలిచిన విషయం తెలిసిందే. sumanth ashwin టైటిల్ పాత్ర పోషిస్తున్న ఈ సినిమాలో anisha ambrose, manali rathod, manasa Himavarsha ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. Fashion designer son of ladies tailor cinema first look release నుండి ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగింది. త్వరలో విడుదలకు సిద్ధమవుతున్న ఈ మూవీ trailer ఇటీవల విడుదలై రసిక ప్రియులకు భలే ఆనందాన్నిచ్చింది. గోదావరి అందాలను చిత్రీకరించడంలో దిట్ట అయిన వంశీ ఈసారి హీరోయిన్ అందాలను అన్లిమిటెడ్గా చిత్రీకరించడంపై ఫోకస్ పెట్టాడు. ముగ్గురు ముద్దుగుమ్మలతో హీరో ashwin రొమాంటిక్ సీన్స్తో పాటు ద్వంద్వార్థాలు వచ్చే సంభాషణలతో మన్మథలీలను చాలానే చూపించాడు వంశీ. ఈ గోపాలంగాడు సూదితో ఆడాళ్ల బట్టలు ఎంత బాగా కుడతాడని పేరుందో సూదితో దారంగాడనే పేరు కూడా అంతే ఉంది. ఒంటి మీద నూలు పోగు లేకుండా చూసిన మొట్టమొదటి మగాడివి నువ్వు, నిన్ను ఎలా మర్చిపోతాను లాంటి డైలాగ్స్తో పాటు ఒక ఫ్రేమ్లో హీరోయిన్ తడి అందాలను నగ్నంగా చూపించి షాక్ ఇచ్చాడు వంశీ. కాగా తాజాగా censor బోర్డు సభ్యులు ఈ మూవీని చూసి పలు కత్తుర్లు వేయడంతో పాటు సెక్స్ కంటెంట్ ఎక్కువగా ఉండడంతో ఏ సర్టిఫికేట్ను అందజేయడంలో కంగుతిన్నారట చిత్ర యూనిట్. madhura sreedhar reddy నిర్మిస్తున్న ఈ చిత్రానికి mani sharma మ్యూజిక్ అందిస్తుండగా జూన్ 2న ప్రేక్షకుల ముందుకు fashion designer రాబోతుంది. చూద్దాం ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకులను వేడెక్కిస్తుందో, నిర్మాతలకు కంటతడి పెట్టిస్తుందో.
అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ మందిని ఆకట్టుకున్న మీ లవింగ్ ఛానల్ Moving Movies. ఎప్పటికప్పుడు సినిమా అప్డేట్స్ కోసం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.